క్యారెట్ పెసరపప్పు సలాడ్. కావలసినవి: పెసరపప్పు పావు కప్పు, క్యారెట్ తరుగు అర కప్పు, తాజా కొబ్బరి తురుము పావు కప్పు, కొత్తిమీర తరుగు 3 చెంచాలు, పచ్చిమిర్చి తరుగు, నిమ్మరసం అర చెంచా చొప్పున, ఉప్పు రుచికి తగినంత, నూనె చెంచా, ఆవాలు అర చెంచా, కరివేపాకు ఒక రెబ్బ, ఎండుమిర్చి 1, ఇంగువ చిటికెడు. తయారీ: పెసరపప్పులో కప్పు నీళ్లు పోసి గంట నానబెట్టి ఆ నీళ్లను వడకట్టేయాలి. అందులో నిమ్మరసం, ఉప్పు తప్ప తక్కినవన్నీ వేసి కలపాలి. కడాయిలో నూనె వేడయ్యాక ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ ఒక్కొక్కటిగా వేసి కొన్ని క్షణాల తర్వాత సెగ తీసేయాలి. పెసరపప్పు మిశ్రమంలో ఈ తాలింపు జోడించి చివర్లో ఉప్పు, నిమ్మరసం కలిపితే ఇక ఆస్వాదించడమే ఆలస్యం. సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి మరిన్ని వీడియో కోసం.